నమస్కారం ప్రజలారా. మా జగనన్న ఏం మాట్లాడుతున్నాడు అంటే అంటే రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతాడు. మనం అందరం కూడా చాలాసార్లు మనం గమనించినాము. అంటే లండన్ మాత్రల ప్రభావం వల్ల అంటే ఏందనేది కూడా మనం ఒకసారి ఇక్కడ చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే ప్రస్తుతం మా అన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడినాడు అనేది ఒకసారి మనం విన్నాము. ఆ తర్వాత తప్పకుండా వీడియోని అయితే మీరు పూర్తిగా చూడండి. స్పష్టంగా నేను వివరించా, ఎట్ట కట్టినాడు, ఎక్కడెక్కడ దేవాలయాలు కట్టినాడు, దేనికి కట్టినాడు, ఏంది కథ, ఏంది కార్ఖానా అనేది నేను తప్పకుండా అయితే మీకు వివరించా. చెప్పున్నా.
అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే,
అమరావతిలో కట్టినాడు, ఏడా ఆయన ఇంట్లో ఐదు కోట్లు పెట్టి సెట్ వేసుకున్నాడు. చెప్పుగా.
వైజాగ్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, భువనేశ్వర్లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, హైదరాబాదులో జూబ్లీ హిల్స్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, జమ్మూ కాశ్మీర్ చెన్నైలో కూడా ఆలయాలు కట్టినా అది వైఎస్ఆర్సీపీనే.
ఎయ్ ఆహా అమ్మా, yes correct. Jammu Kashmir, Dubai, Bangkok, Thailand, Pattaya, అదేవిధంగా స్విట్జర్లాండు, చాలా చాలా దేశాల్లో అయితే మేము కట్టినాము. మొన్నగడ లండన్కి పోయి కట్టొచ్చినాడు, మళ్ళా పోతాడు. నేను ఏమి తెలియజేస్తాను ఈ చిన్న వీడియో ద్వారా అంటే, ఖచ్చితంగా జగనన్న కొన్ని దేవాలయాలు కట్టినాడు, వీళ్ళ నాయన అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు కొన్ని దేవాలయాలు కట్టినాడు, వీళ్ళ తాత కూడా రెండు దేవాలయాలు అయితే ఖచ్చితంగా కట్టాడు. అంటే ఈ ఓళ్ళు పందులు మెప్పుకుంటా ఉన్నారు, ఎట్టో కట్టినారు, అది వేరే విషయం, పక్కన పెడదాం. జగనన్న ఏ విధంగా కట్టినాడు అంటే, ధర్మారెడ్డి ఎవరైతే ఉన్నాడో టీటీడీలో, ధర్మారెడ్డి నాగింది మిగలంగా అన్న తీసుకొని అన్న బయట కూడా కట్టాడు. ఇంకపోతే ఇప్పుడు మీరు ఎందుకు ఈ మాదిరి మమ్మల్ని ట్రోల్ చేస్తారు అంటే, మాకు రంగుల పిచ్చి ఎక్కువ. మేము గుళ్ళకు రంగులు కన్నా వేసుకుని ఉంటే ఏ రంగులో ఇదో ఈ రంగులో మా పార్టీ రంగులు కన్నా గుళ్ళు కన్నా వేసి కన్నా ఉండి ఉంటే మీరు తప్పకుండా ఈరోజు ఏమనేవాళ్ళు, మీరు తప్పకుండా అవునరా మీరే దేవాలయాలు కట్టారు, ఎందుకంటే గతంలో మేము సచివాలయాలకు వేసాం, అదేవిధంగా ప్రభుత్వ భవనాలకు వేసాం, స్కూళ్ళకి వేసాం, ప్రతి ఒక్క చోట మాకు మూడు రంగులు వేసాం కదా, ఈ రంగులు ఈ రంగులు మేము కన్నా కట్టి మా గుళ్ళకి వేసుకోగానే ఉండుంటే తప్పకుండా మీరు ఆలోచన చేయరు, ఒరే నిజమేరా వీళ్ళే కట్టారు అని. ఇకపోతే ప్రతి ఒక్కడు ఆ లడ్డు గురించి మాట్లాడతారు బా. ఆ లడ్డులో ఆ ఏందో జంతువుల కొవ్వును కలిపినారంట, అదంట ఇదంట అని చెప్పా. అవును కలిపి ఉంటారు, జంతువుల నూనె కలిపిందని ఇప్పుడు బయటకు వచ్చింది. ఇంతకుముందు అంతా కలిపినారు కదా మా పార్టీ వాళ్ళు. అదే మా పార్టీలో వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు చైర్మన్గా, టీటీడీ చైర్మన్గా ఉన్నాడు, మొన్న కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. మరి ఈ రెడ్లంతా ఉన్నప్పుడు మరి అదే కదా కలిపింది, ఏం పెరిగినారు మీరు? ఇప్పుడు తిరుమలలో మాడవీధుల్లో ఎవరినగిరి పోనీరు. అదే మేము మా కారు వేసుకొని ycp జెండా కట్టుకొని మా కారు తిరుమల మాడవీధుల్లో తిప్పినాం, పందులు తిప్పినాం, పందులు తిరిగినాయి తేడా తిరుమల మాడవీధుల్లో. ఏమైంది ఏంటంటే ఇప్పుడు పెద్ద ఓమని మాడతారో. అదేవిధంగా ఇప్పుడు ఎర్రచందనం దోచుకున్నాము. బే మా జగనన్న కాడ ఒక రొంత ఇది లేదులే, ఎందుకంటే ఎర్రచందనము దోచుకున్నాము, అక్రమంగా ఇసుక ధరలు ఇచ్చినాము, మైనింగ్లు చేశాము, ప్రభుత్వ భూములు దొబ్బేసినాము, రకరకాలుగా గంజాయి చేశాము, ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో డ్రగ్స్ తెప్పించినాము. ఇన్ని చేసినప్పుడు నా జగనన్న కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో ఎందుకున్నా ఎందుకు ఆ మాదిరి చేశావు నువ్వు? ఈరోజు మనకు ఎందుకు ఈ బతుకు వచ్చిందంటే మనం చేసినటువంటి లంగా పనులు, మనం చేసినటువంటి అవులే పనులు. తిరుమలలో తిరుమలలో డ్రోన్ కూడా ఎగరేసినాం మన మన పార్టీ వాళ్ళు. డ్రోను ఎప్పుడు ఎగరేయకూడదు అంటారు. ఏమైంది ఏ ఏమైందంట? ఏం పెరిగినారా? మీరు పెరగబల్లా, ఆ వెంకటేశ్వర స్వామి పెరిగినాడు స్వామి మాకు. అదేవిధంగా పోతే ఇంకొక మాట, ఆర్కే రోజా ఉండదు నగిరి దగ్గరే కదా. ఆర్కే రోజా ఏమంటుంది, మీరు మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా, బేస్తవారం వచ్చారా, శుక్రవారం వచ్చారా రాండి అని చెప్పి కపిల్ తీర్థం దగ్గర బస్సులు పెట్టి ఆ నుంచి డైరెక్ట్ ఏం అసలు చెక్ నువ్వు అసలు ఆ సెక్యూరిటీ చెక్ గడాలా నీకు? ఏం రోజా ముందు పక్క పోతూ ఉంటుంది, వెనక పక్క వందల మందిని వేసుకోపోతూ ఉంటుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, ఒకటే లెటర్ ప్యాడ్ మీద ఎంతమందికి పేర్లు రాసి పంపించినాడు. గతంలో మనం ఒకసారి కూడా మాట్లాడుకున్నాం దాని గురించి కూడా. ఈ విధంగా మా పార్టీ యొక్క విధి విధానాలు ఈ విధంగా ఉంటాయి కాబట్టి మాకు ఈరోజు గ్యారా ఆయా హై. సరే, గ్యారా వచ్చినా బారా వచ్చినా మేమైతే తగ్గేదిలే. మేము మా ఈ పోరాటం అయితే ఖచ్చితంగా అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకునేదాకా నేనైతే పోరాటం ఆపను కాక ఆపను. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మా అన్న మాట్లాడింది కరెక్టు. మేము గుడులకు రంగులు వేసి ఉంటే మీరు ఖచ్చితంగా మీరు నమ్మేవాళ్ళు, మీరు ఇది పక్కా ఈ యొక్క పార్టీ మీ ycp పార్టీనే చేసింది సీమరాజా అని మీరు కూడా కామెంట్లు అయితే పెట్టేవాళ్ళు అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.